Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి బాగా కలిసి వస్తుంది, అదృష్టం పడుతుంది, పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి.
అదృష్టం వరించే ముందు
అదృష్టం వరించే ముందు మనకి ఒక పాజిటివ్ థింగ్స్ కనిపిస్తూ ఉంటాయి కదా గురుగారు.
అవును,
అవి మనము కనిపెడితేనే మనం ఆ టైంలో మనం ఏదైనా చేసుకోవాల్సిన చేసుకోవచ్చు. అలాగే ఒక్కొక్కసారి మనకి కళల రూపంలో కూడా మనకి ఒక పాజిటివ్ వైబ్స్ అనిపిస్తూ ఉంటాయి. లేకపోతే ఒక మంచి గురువులకు ఒక మంచి మాట చెప్తూ ఉంటారు, ఇలా వెళ్ళమ్మా, ఇలా వెళ్ళి, ఇలా చేసుకుని టైం బాగుంది, ఇలా చెప్తూ ఉంటారు కదా గురుగారు. మనకి అలాంటి కళలు వచ్చినప్పుడు దేనికి సంకేతం అంటే ఏదొస్తే మనకి అదృష్టం వస్తుంది, పాజిటివ్ వైబ్స్ వస్తాయని మనం ఆలోచించుకోవాలి.
మీరు అన్నటువంటి విధంగా కొందరికి కలలో, స్వప్నంలో మనకు స్వప్నశాస్త్రం అని కూడా ఉంది. వాస్తవానికి ఈ యొక్క బల్లిశాస్త్రం ఏ విధంగా ఉందో స్వప్నశాస్త్రం కూడా ఉంది.
అవును గురు.
ఈ స్వప్నశాస్త్రంలో కొన్ని కొన్ని కలలు వస్తే రాబోయే రోజులలో మంచి జరుగుతూ ఉన్నవి అనేటువంటి వైపు ఉంటుంది. ఇందులో భాగంగా బ్రాహ్మీ ముహూర్తంలో మనకు కల వచ్చిన లేదా తెల్లవారుజామున కలలు వచ్చినా కూడా నిజమే అవుతాయి అని చెప్పి మనకు
పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
పురాణాలు కాకుండా పెద్దవాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితులు.
అవును.
అయితే ఇక్కడ ఎన్నో రోజుల నుండి కష్టపడుతూ ఉన్నారు, ఎలాంటి ప్రతిఫలం అనేటువంటిది దక్కటం లేదు. ఓకే, మరి ఎలాంటి ప్రతిఫలం దక్కటం లేదు అనేటువంటి సందర్భం కానీ, లేదా ఏదో వెలితి ఉన్నది నా జీవితంలో, అనుకున్న గోల్ నేను కొట్టలేకపోతున్నా అనేటువంటిది కానీ, నేను కరెక్ట్గానే పలానా సమయం లేస్తున్నా, పలానా సమయం దాకా కష్టపడుతున్నా, అయినా నేను అనుకున్న గోల్ నేను కొడతలేను, ఇలాంటి ఆలోచనలు ఆలోచనలు ఆలోచనలు. కానీ నేను చెప్పేది ఒకటే మాట అమ్మ, వాస్తవానికి నేను ఒక 6 సంవత్సరాల నుండి, నేను ఇప్పుడు సుమారుగా 6 సంవత్సరాల నుండి 8 సంవత్సరాలు వేసుకోండి, నేను జ్యోతిష్యం చెప్తూ ఉన్నాను. ఇందులో నాకు ఇంకేదో కావాలి, ఇంకేదో అనేటువంటి ఆలోచన ఒక 4-5 ఏళ్ళ నుంచి నాకు రావడం జరిగింది. ఉదాహరణ, నా నిజ జీవితంలో జరిగినటువంటి సంఘటన. ఆస్ట్రాలజర్ ఈ పేరు వింటేనే నాకు ఒక వైబ్రేషన్ వచ్చేది. ఇందులో న్యూమరాలజీ కానీ లేదా మనకు ఇది కానీ ఇది అది అని కాదు, ఇక్కడ ఆస్ట్రో అంటేనే ఒక ఫీల్ ఉండేటువంటిది. Astrologer Murali, astrologer muralidhar sharma. నా మెయిల్ ఐడీస్ అన్నీ కూడా నేను ఇట్లా క్రియేట్ చేసి పెట్టుకున్నాను. జనరల్గా ఎప్పుడుకో మనం ఆ గోల్ రీచ్ అవుతామా రీచ్ కామా తర్వాత సంగతి. రోజు ఒకసారి నేను ఆ మాటనైతే నేను చూస్తున్నా, లాగిన్ అవుతూ ఉన్నా, లాగౌట్ చేస్తూ ఉన్నా. విన్నారా? astrologer.muralidharsharma@gmail.com అని కానీ, ఆస్ట్రో లేదా muralidhar sharma 123 astrologer అని కానీ ఇట్లా పెట్టుకుని రోజు దాన్ని లాగిన్ నాకు అన్లాగ్ అవ్వడం ఇట్లా. అంటే నేను ఇక్కడ నుండి ఫీల్ అయ్యా, నేను దానికోసము కష్టపడ్డా, కానీ నుంచి ఫీల్ అయ్యా, అది నేర్చుకోవడానికి కష్టపడ్డా. దాని సందర్భంలో నాకు ఇప్పుడు ఈ లెఫ్ట్ I అంటే కొన్ని కొన్ని ప్రిడిక్షన్ చేసి కానీ లేదా ఇంకేదో మరేదో లెఫ్ట్ I కూడా కొంచెం నాకు ప్రాబ్లం వచ్చింది. దాని గురించి స్ట్రెస్ ఆలోచన చేసి ఇందులో సాధన, జపం, అప్పుడు మనకు అది ఏదో ఒక సిక్స్త్ సెన్స్ రూపకంగా అమ్మవారు మనకు ఇచ్చినటువంటి గొప్ప వరం. కనుక మీరు ఏదైనా అనుకునేటువంటి సందర్భంలో కళలు వస్తవి. కళలలో బంగారం కావచ్చును, డబ్బు కావచ్చును, డబ్బులు లెక్క పెట్టినట్టు కానీ ఇవన్నీ ఉన్నవి. నేను చెప్తా దీని పీరియడ్. ఇక్కడ ముందు మీరు ఫీల్ కండి, మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అది ముందుగా ఫీల్ కండి కొన్ని రోజులు ఫస్ట్. ఇక స్వప్నశాస్త్రం మనకి ఏం చెప్తుందంటే, కలలో తెలుపు రంగు వస్తువులు ఎక్కువగా ఏం వచ్చినా, అంటే తెలుపు రంగు గుర్రాలు పరిగెడుతున్నట్టు కానీ, నీరు ప్రవహిస్తూ ఉన్నట్టు కానీ, ఆ నీటిలో మనము ముఖం కడుక్కున్నట్టు కల వచ్చిన, ఆ నీటితో ప్రవహించేటువంటి నీటిలో మనం ఆగి ఆ యొక్క నీటిని ఇట్లా తీసుకున్నట్టుగా మనకు కల అనిపించిన, ఒక దీపారాధన చేస్తున్నట్టుగా కలగన్నా. విన్నారా? తెలుపు రంగులో ఉండేటువంటి ఏనుగు కలలో కనిపించిన, ఏనుగు యొక్క అరుపులు మనకు కలలో వినిపించిన, అదేవిధంగా ఒక ఆవు తన లేగదూడకు పాలిస్తూ ఉన్నట్టు కలగన్న, ఆవు నుండి అప్పుడే పాలు పితుకుతూ ఉన్నటువంటి సందర్భమైన, లేదా మనకేదో ఎవరో నిండుగా కూడా చక్కగా తెల్ల మల్లెపూలు పెట్టుకొని అమ్మవారి రూపకంగా పెద్ద ఎరుపు రంగు బొట్టు పెట్టుకొని ఎవరో మనల్ని పిలుస్తున్నట్టుగా ఇలాంటి కలలు అనిపించిన, చిన్న చిన్న పిల్లలు నవ్వుతూ వినపడిన, బంగారం మాత్రం అద్భుతం కలలో కనపడితే. బంగారం దొరికినట్టుగా కానీ, బంగారం మనం కొన్నట్టుగా కానీ, బంగారం వేసుకున్నట్టుగా కానీ, డబ్బులు లెక్క పెట్టినట్టుగా వచ్చిన డబ్బులు మనకు మన చేతికి ఉన్నట్టుగా ఊహించుకున్న, ఇక ఇవన్నీ కలలో కనిపిస్తే మంచిదే, కాదని కాదు. రేపటి రోజులో అద్భుతం జరగబోతుంది అని ఖచ్చితంగా కూడా మనము నమ్మవచ్చు. కానీ ఇక్కడ నేనేం చెప్తున్నాను అంటే, మీరు పడుకునేటువంటి సందర్భంలో, నిద్రలోకి వెళ్ళే సందర్భంలో మీరు ఏమైతే ఊహించుకుంటున్నారో అది నిజం కావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది.
ఓకే.
విన్నారా? నేను ఒక కారు కొనాలి,
అవి లెక్కలోకి తీసుకోకూడదు కదా గురుగారు?
ఏవి తీసుకోవచ్చును, 100% తీసుకోవచ్చును.
తీసుకోవచ్చా? తీసుకోవచ్చా? ఓకే.
అవి మీరు ఇవన్నీ ఊహించుకుంటూ నిద్రపోతేనే సంకేతాలు అవి, రాబోయే రోజులలో మీకు నిజం కాబోతుంది అని.
ఓకే. ఓకే.
అట్లా ఇప్పుడు ఒక కారు కొనాలి మీ గోల్, ఆ కారులో మీ భార్య ఉన్నట్టుగా, మీరు నిజంగానే కారు కొన్నట్టుగా, మీ భార్య మీ పక్కన కూర్చున్నట్టుగా, పిల్లలు చక్కగా కూడా ఆ యొక్క ఓపెన్ విండో పైది దాన్ని ఏమంటారు, సన్ రూఫ్ ఓపెన్ చేస్తున్నట్టుగా, పిల్లలు నవ్వుతూ పైన నిలబడ్డట్టుగా, మీరు డ్రైవ్ చేస్తున్నట్టుగా ఊహించుకుంటూ ఉండండి. ఇక నేను త్వరలో కారు కొనుక్కుంటాను. ఇలా మీరు సబ్ కాన్షియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఇలా ఊహించుకుంటూ ఉండండి, తప్పకుండా ఏదో ఒక రోజు యూనివర్స్ అది మీకు ఖచ్చితంగా నిజం చేస్తుంది. ఇది మాత్రం Gun shot.
విజువల్. Okay.
అయితే ఈ నిజం చేసిన సందర్భంలోనే మనకి ఇవన్నీ తారసపడతాయి, కలలు వస్తాయి, తప్పకుండా కలలు వస్తాయి. కనుక అది ఇల్లు కావచ్చును, అది ఒక డ్రెస్ కావచ్చును, ఒక వస్తువు కావచ్చును, ఇంకా మరొకటి ఏదైనా ధర్మంగా. ఈ అధర్మంగా అంటే నేనేం చెప్పలేను, పలానా అమ్మాయి బాగుంది, ఆ అమ్మాయితో నేను మాట్లాడాలంటే అది తప్పది.
<laughs> అయ్యో.
కనుక ధర్మంగా, ధర్మో రక్షత రక్షత, కనుక ధర్మాన్ని మీరు కాపాడండి, దాన్ని తప్పకుండా మిమ్మల్ని కాపాడుతుంది. కనుక ఇలాంటి కలలు మనం చెప్పినటువంటివి ఏవి వచ్చినా, బావిలోంచి నీళ్లు తోడినట్టుగా వచ్చినా సూపర్, మంచిగా ఉంటాయి ఇవన్నీ, విన్నారా?
ఓకే.
కానీ పోలీసు వాళ్ళు కలలోకి రావద్దు, కొంత నెగిటివ్ ఉంటుంది.
ఓకే.
పోలీసు వాళ్ళు వచ్చినా, చనిపోయిన వాళ్ళు వస్తే ఇంకా మంచిది.
మంచిదే.
ఓకే.
చనిపోయిన వాళ్ళు కలలో వచ్చినా కూడా మంచిదే, కానీ భయం వేస్తుంది ఆ రోజు <laughs> రాత్రి వస్తే.
<laughs>
కనుక కొన్ని నీళ్ళు తాగి పడుకోవాలి. ఇలా ఉంటుంది స్వప్నశాస్త్రంలో.
ఓకే.
ఇంట్లో బల్లులు కనబడిన ఇవంతా కూడా మంచి పాజిటివ్.
లక్ష్మీదేవి అంటారుగా బల్లులు కూడా.
మూడు మూడు బల్లులు కనిపిస్తే మాత్రము డబ్బులు అధికంగా వస్తాయి.
ఇవన్నీ మనకి అదృష్టం పట్టే ముందు సంకేతాలు.
అదృష్టం పట్టేటువంటి ముందు కలిగేటువంటి సంకేతాలు.
మీరు అన్నట్టుగా మనం కూడా ఊహించుకోవాలి మన లైఫ్ ఎలా ఉండబోతుందో అనేది.
తప్పకుండా తప్పకుండా కదా అమ్మ.
ధర్మబద్ధమైన కోరికలే కాబట్టి. అవును.
మన ఇప్పుడు ఒక గొడవ అయింది, ఈ గొడవ గురించి అనుకుంటాం, కానీ మనం మంచుకున్న రోజు అయితే ఒక్కసారి మరలా రిమైండ్ చేసుకుని అక్కడికి వెళ్ళిపోతే ఈ గొడవ ఉండదు కదా.
ఉండదు.
అట్లా
మంచిగానే ఎప్పుడూ ఆలోచించాలి మనము. థింకింగ్ కూడా పాజిటివ్గా ఉండాలి.
అంతే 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 అంతే.
మీరు కూడా అలా ఆలోచించారంటే <laughs> మేము కూడా ఆలోచిస్తాము.
తప్పకుండా ఆలోచించాలి. ఎందుకంటే ఒక బంధము అనేటువంటిది ఒక చిన్న మాటతో క్లోజ్ అయిపోతుంది.
అవును గురు,
మరలా తిరిగి రావాలి అంటే మనసు రాదు,
రా టైం పడుతుంది.
చాలా టైం పడుతుంది. అంత దూరం అవసరమా?
అవును.
ఈ ఎప్పుడు ఎవరు ఎట్లా పోయేది తెలియదు ఇప్పుడు నటు సిచ్యువేషన్స్. కనుక అందరితో మంచుకుంటే సరిపోతుంది.
ఉన్నన్నాళ్ళు సంతోషంగా హ్యాపీగా ఉండాలి అందరూ.
ఇప్పుడు ఒకరిని దూరం అయి ఉన్నారు, రేపటి కాలంలో మీ వివాహమో మీ పిల్లల వివాహానికి పిలవాలా వద్దా? ఇక నాకు ఎవ్వరు వద్దా అనుకుంటే ఇక మీరు మూర్ఖులే, ఇక నేనేం చెప్పలేను.
<laughs>
ఎందుకంటే కలిసి చక్కగా కలిసిమెలిసి ఉండాలి అంతే.
ఇది వరకు కాలంతో పోల్చుకుంటే రిలేషన్స్ ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి. కనీసం ఉన్నవన్నా మీరు అన్నట్టుగా మనం కలిసి ఉండాలి.
అవును,
చాలా సూపర్గా చెప్పారు.
చాలా కలిసిమెలిసి ఉండాలి అంతే.
అవును, సూపర్గా చెప్పారు గురుగారు.
విన్నారా? ఒక thank you అమ్మ. ఒక చెల్లె కూతురు మెచ్యూర్ అయితే మామయ్య సెలబ్రేషన్ చేసేటువంటి రోజులు ఉన్నాయి ఇప్పుడు కదా.
ఇది వరకు మామయ్యలో సెలబ్రేట్ చేసేవారు.
మామయ్య చేతుల మీద ఉండే కదా మనకు అదేంది అమ్మాయి కూర్చున్నటువంటి విధంగా ఇవన్నీ ఉండేటివి.
అవును, ప్రతిదీ. నిజంగా అదే అందం కదా గురువుగారు, అవే అందము.
అంటే అంత ప్రేమగా ఉండాలి అంటున్నాం మనం, లేదు అట్లా.
లేదు, అలా అయిపోతున్నాయి రోజులు. <laughs> నమస్తే గురువుగారు.
మహాదేవ.